Hi hello welcome to my channel Anusha Naresh. Today special వచ్చేసి వంకాయ తవ్వ ఫ్రై. వంకాయ తవ్వ ఫ్రైని మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇది రసంలో కానీ పప్పులో కానీ సైడ్కు నంచుకుంటే సూపర్గా ఉంటుంది. దీనిని ఎలా తయారు చేసుకోవాలో చూసేయండి. లాంగ్ వీడియో అయితే ఛానల్లో ఉంది. ముందుగా ఒక ప్లేట్ తీసుకొని దాంట్లో ఒక 5 టేబుల్ స్పూన్ల శనగపిండిని అయితే యాడ్ చేసుకోండి. ఆ తర్వాత సాల్టు, ధనియాల పౌడరు, అలాగే గరం మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసేసుకోండి. 1 టేబుల్ స్పూన్ పసుపు, అలాగే 1 టేబుల్ స్పూన్ కారంని కూడా యాడ్ చేసేసుకొని వీటన్నిటిని అయితే బాగా మిక్స్ చేసేసుకోండి. ఉప్పు, కారం, మసాలా అనేది పిండిలో మొత్తం కలిసేలా పట్టేసుకోండి. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ని కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. కార్న్ఫ్లోర్ అనేది వేయడం వల్ల వంకాయలు అనేది చాలా క్రిస్పీగా వస్తాయి. దీన్ని అయితే ఇలా పక్కకు పెట్టేసుకున్న తర్వాత మన పెద్ద వంకాయనైతే తీసేసుకొని నీట్గా వాష్ చేసేసుకోవాలి. ఆ తర్వాత వీటిని సన్నగా ముక్కలుగా అయితే కట్ చేసుకుందాం. లావుగా కట్ చేయడం వల్ల ముక్కలు అనేది బాగా క్రిస్పీగా రావు, మెత్త మెత్తగా అనిపిస్తుంది. సో సన్నగా కట్ చేసుకుంటే ముక్కలు అనేది చాలా క్రిస్పీగా తినడానికి టేస్ట్గా కూడా ఉంటుంది. దీనిని ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని పక్కకు పెట్టేసుకోండి. ఆ తర్వాత చూడండి ఎంత సన్నగా ముక్కలుగా కట్ చేశానో. వంకాయలు అనేది ఇలానే కట్ చేసుకోండి. ఆ తర్వాత వీటిని నల్లగా మారకుండా ఒక గిన్నె తీసుకొని గిన్నెలో అయితే వాటర్ మునిగేంత వరకు తీసుకొని దాంట్లో అయితే 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ను వేసుకొని వంకాయలు అనేది మునిగే వరకు వాటర్లో వేసేయాలి. ఇలా సాల్ట్ వాటర్లో వేయడం వల్ల వంకాయలు నల్లగా కాకుండా మనం కోసినప్పుడు ఎలా ఉన్నాయో అలాగే ఉంటాయి. ఇలా అన్నీ మునిగే వరకు అన్నిటినీ వన్ టైం డిప్ చేసినా పర్లేదు, సాల్ట్ అనేది తగిలితే మాత్రం ఇంకా నల్లగా కావు. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ అయితే పెట్టేసుకొని దాంట్లో అయితే ఆయిల్ని యాడ్ చేసేసుకుందాం. ఆ తర్వాత దానిని టిష్యూ పేపర్తో మొత్తం స్ప్రెడ్ చేసేసుకోవాలి. నేను చూపించిన విధంగా చేసేసుకోండి. మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ప్యాన్ అనేది హీట్ అవుతుంది కదా, ఆ టైంలో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయలు అలాగే పిండి ఉంది కదా, ఈ రెండింటిని ఆ పిండిలో అయితే ఒక్కొక్కటిగా డిప్ చేసి పిండి అనేది మొత్తం అంటేలాగా దాంట్లో డిప్ చేసి ఆ తర్వాత ప్యాన్ పైన అయితే వేసేసుకోండి ఒక్కొక్కటిగా. ఆ తర్వాత నేను ఇంకొక ప్యాన్ కూడా తీసేసుకున్నాను, ఎందుకంటే చాలా ఉన్నాయి, కుక్ చేయడం లేట్ అవుతుంది కాబట్టి 2 ప్యాన్లలో అయితే చేసేస్తున్నాను. చూసారు కదా, స్టవ్ లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసుకొని ఈ ప్రాసెస్ మొత్తం చేసేసుకోండి. ఇలా చేయడం వల్ల వంకాయలు అనేది చాలా చక్కగా ఉడికిపోతాయి. దీంట్లో పైన కరివేపాకుతో వేయించేసుకోండి. వంకాయలు అనేది ఇంకా టేస్ట్గా సూపర్గా ఉంటాయి. చూస్తూనే వంకాయను అనేది తినాలనిపిస్తుంది కదా. ఓకే, బాయ్ మరి.